అందరికీ నమస్కారం. Welcome to double seven media. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసింది. పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీలు నిర్మించాలి అనే నిర్ణయం కూటమి ప్రభుత్వం తీసుకోవడంతో అప్పటి నుంచి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో రాష్ట్ర స్థాయిలో వైసీపీ నాయకులు ఉద్యమాలు, ర్యాలీలు, నిరసనలు చేపట్టారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తే పేదలకు ఎలాంటి నష్టం జరుగుతుంది అనే అవగాహన కల్పించేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతే ఉద్యమాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. అలాగే కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి వినతి పత్రం రూపంలో అందించారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అవి ఇప్పుడు చర్చగా మారాయి. అవేంటంటే, భూమి, మెడికల్ కాలేజీ, ఆసుపత్రి అన్నీ ప్రభుత్వానివే, ఉద్యోగులు గవర్నమెంట్ వారే, జీతాలు ఇచ్చేది ప్రభుత్వమే, ప్రయోజనం పొందేది మాత్రం ప్రైవేట్ వ్యక్తులు. ఇది స్కామ్ కాకపోతే మరేమిటి? ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఇది మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్. కొత్త వైద్య కాలేజీలు, ఆసుపత్రులు కట్టడమే కాకుండా ఒక్క జీతాల రూపంలోనే కోట్లు ప్రజాధనాన్ని ప్రైవేట్ వ్యక్తులకు కూటమి ప్రభుత్వం దోచిపెట్టబోతుంది. ఆ మెడికల్ కాలేజీలకు ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పూర్తవుతాయి. లేదా కూటమి ప్రభుత్వం నాయకులు మెడికల్ కాలేజీలు పూర్తి చేయకపోతే అవి అలాగే ఉంచండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పూర్తి చేస్తాం. ఇవి కానీ ప్రైవేట్ పరం చేస్తే వైసీపీ అధికారంలోకి రాగానే వెనక్కి తీసుకుంటాం. అలాగే కాలేజీలు తీసుకున్న వారిపై ఖచ్చితంగా కేసులు పెడతాం. ఇందులో అవినీతి అక్రమాలు జరుగుతున్నాయని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కు పదిహేడు మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. వీటిలో మేము ఐదు కాలేజీలు నిర్మించాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరో రెండు కాలేజీలు ప్రారంభమయ్యాయి. ఇక పది మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. వీటికి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే సరిపోతుంది. ప్రభుత్వం తరపునే మెడికల్ కాలేజీలు పూర్తయితే పేదలకు ఉచితంగా వైద్యం దొరకడమే కాకుండా మరో రెండు వేల మెడికల్ సీట్లు రాష్ట్రానికి వస్తాయి. ఇది గుర్తించండి అంటూ కూటమి పెద్దలను జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు వచ్చాయి. అయితే వాటిని నిర్మిస్తే ఎక్కడ వైసీపీకి మంచి పేరు వస్తుందో అన్న ఒకే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నారని వైసీపీ నాయకులైతే ఆరోపణలు చేస్తున్నారు. అయితే భూమి, మెడికల్ కాలేజీ, ఆసుపత్రి అన్ని ప్రభుత్వానియే. చివరికి అందులో పనిచేసే వారికి రెండేళ్ల పాటు జీతాలు ఇచ్చేది కూడా ప్రభుత్వమే. మరి ప్రైవేటు పరం చేసేటప్పుడు ప్రభుత్వం నుంచి ఇంత డబ్బులు ఖర్చు పెడుతున్నారంటే ఇందులో అవినీతి లేదా అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రశ్న. మెడికల్ కాలేజీల విషయంలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉడుంపట్టు పట్టింది. కాలేజీలను ప్రైవేట్ పరం చేయాల్సిన అవసరం లేదు, మేము అధికారంలోకి వస్తే పూర్తి చేస్తాం, మీరు వాటి గురించి పట్టించుకోవద్దు అని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి మీడియా ద్వారా డైరెక్ట్గా చెప్తున్నారు. ఇక్కడ మెడికల్ కాలేజీల విషయంలో ఎక్కడ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే భయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా మేము మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం లేదు, కాలేజీలు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్న నిర్వహణ మాత్రం పూర్తిగా ప్రభుత్వమే చూసుకుంటుంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్తున్నారు. అయితే ఇలా చేయడం వల్ల పేదలకు ఉచితంగా వైద్యం దొరకదు, పేదలు డబ్బులు చెల్లించి వైద్యం కొనుక్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. అయితే ప్రభుత్వం ఒక ఐదు వేల కోట్ల వరకు ఖర్చు పెడితే ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను రన్ చేయొచ్చు. కానీ కూటమి ప్రభుత్వం అందుకు అంగీకరించడం లేదు. మన రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల కోట్లకు పైగా ఉంది. అంత బడ్జెట్ ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలకు ఐదు వేల కోట్లు ఎందుకు ఖర్చు పెట్టలేరు? సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడానికి వేల వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఐదు వేల కోట్లు కాలేజీలకు ఎందుకు పెట్టలేకపోతున్నారు అనేది కూటమి పెద్దలు ఒకసారి ఆలోచించాలి. అవి ప్రజలకు ఉపయోగపడేవే. ముఖ్యంగా ప్రజలకు కావాల్సింది ఏంటి? విద్య, వైద్యం, వ్యవసాయం. వీటిపైన ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రత్యేక దృష్టి పెట్టాలి. వ్యవసాయం చేసే రైతులకు గిట్టుబాటు ధరలుంటే మంచి మంచి పంటలు పండిస్తారు. రాష్ట్రం ఎప్పుడు పంటలతో కలకలలాడుతూ ఉంటుంది. అలాగే మంచి విద్య అందిస్తే చాలామంది పిల్లలు ప్రయోజకులు అవుతారు. అలాగే మన రాష్ట్రంలో గవర్నమెంట్ తరపున ప్రభుత్వ వైద్యశాలలు ఉంటే చాలామంది పేదలకు ఉచితంగా వైద్యం అందుతుంది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా వీటిపైన ప్రత్యేక దృష్టి పెట్టాలి. కానీ కూటమి ప్రభుత్వం ఎందుకో మెడికల్ కాలేజీలను అయితే ప్రైవేట్ పరం చేసింది. కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం వల్ల పేదలకు నష్టం కలుగుతుంది అనే నినాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇలా పూర్తిగా ప్రజల్లోకి వైసీపీ చేపట్టే ఉద్యమం వెళ్ళిందంటే ఖచ్చితంగా కూటమికి ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడే మనం చూస్తున్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారే స్వయంగా చెప్తున్నారు, మనం మంచి పరిపాలన అందిస్తున్నా ప్రజలు ఎందుకో నచ్చడం లేదు, ఏదో మిస్ అవుతున్నామని. అలాంటప్పుడు ఇలా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే రాజకీయ నిపుణులు కావచ్చు, ప్రజా సంఘాల వారు కావచ్చు, అలాగే పలు రకాల పార్టీల వారు వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. అప్పుడు ప్రజలు కూడా ఓహో, కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే మనకు నష్టం కలుగుతుంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఇవి ప్రభుత్వంలోకి తీసుకొస్తారన్నారు కాబట్టి ఆయన్నే మనము మళ్ళీ గెలిపించుకోవాలి అనే ఆలోచన ప్రజల్లోకి వెళుతుంది. కాబట్టి మెడికల్ కాలేజీల విషయంలో కూటమి ప్రభుత్వం తప్పేమైనా చేస్తుందేమో మరోసారి కూటమి నాయకులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కాలేజీలపైన మళ్ళీ కూటమి ప్రభుత్వ పెద్దలు ఒకసారి కూర్చొని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వానికి కూడా ప్రజల్లో మంచి గౌరవం ఉంటుంది. అలా కాకుండా మేము ఇష్టారాజ్యంగా వెళ్తామంటే ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజీల విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి వరకు ప్రజల్లోకి తీసుకెళ్తుంది. దానివల్ల కలిగే నష్టాలన్నిటినీ ప్రజలకు వివరిస్తుంది. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ల్యాండ్ టైటిల్ అంశాన్ని కూటమి నాయకులు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే రైతుల భూములు ఒక్కటి ఉండవు, అన్నీ జగన్మోహన్ రెడ్డి గారికే వెళ్తాయి, ప్రతి పాస్బుక్ పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోనే ఉంటుంది, మీ భూములు మీకు దక్కవు అనే ఒక ప్రచారాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. దాంతో ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ అంశంలో చాలా నష్టపోవాల్సి వచ్చింది. ప్రజలు కూటమి నాయకులు చెప్పిన విషయాన్ని నమ్మారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత ఘోరంగా ఓడిపోవడానికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా ఒకటని చెప్పవచ్చు. ఏ అంశం పైన అయితే ప్రజల్లో వ్యతిరేకత ఉంటుందో అలాంటి అంశాలపై ప్రభుత్వ పెద్దలు పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు, పార్టీ దెబ్బతింటుంది, ఎన్నికల్లో ప్రజలు వ్యతిరేకిస్తారు. అప్పుడు ఓడిపోయి మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చోవాల్సిన పరిస్థితులు వస్తాయి. మొత్తానికైతే మెడికల్ కాలేజీల విషయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కు తగ్గకుండా వైసీపీ నాయకుల చేత ఉద్యమాలు చేయిస్తున్నారు. ఇలాగే మరో ఏడాది కొనసాగితే ఖచ్చితంగా కాలేజీల విషయంలో కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో వ్యతిరేకత పెరిగే అవకాశం అయితే లేకపోలేదు.